ఇంకా భూమి కోమాలోకి వెళ్ళిపోయింది తలకి బలమైన గాయం తగలడం వల్ల. ఇంకా శివ పరిగెట్టుకొని భూమిని హాస్పిటల్ తీసుకొస్తాడు. ఇంకా శారద కూడా శివతో పాటు అక్కడే చూపిస్తూ ఉంటారు మనకి. ఇంకా శారద అడుగుతూ ఉంటారు, డాక్టర్ ఎలా ఉందండి మా భూమి, ఎప్పుడు బాగా అవుతుందని చెప్పి. చెప్పలేమండి, బాగా రక్తం పోయింది కదా, తన కోమలోకి వెళ్ళిపోయిందని చెప్పిన వెంటనే శారద కూడా షాక్ అయిపోతుంది. ఇంకా శివ అయితే అలా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా సాధన అయితే పక్క నుంచి చూపిస్తూ ఉంటారు, తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా భూమి కోమలోకి వెళ్ళిపోయింది బతకదేమో అని చెప్పి. ఇంక ఇక్కడ చూస్తే ఒక ఆవిడని చూపిస్తూ ఉంటారు. భూమి శిష్యురాల కింద జాయిన్ అవ్వడానికి వస్తుంది. ఆ వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఈమె మీ అందరి పిల్లలకి ఫ్రీగా నేర్పుతుంది అన్నది కదా, అందుకని చెప్పి నేను ఈమె దగ్గర నిన్ను నేర్పుదాం అనుకున్నాను. నీకు డ్యాన్స్ అంటే ఎంత ఇంట్రెస్ట్ నాకు తెలుసు కదా, నీ కల కూడా నెరవేరుతుంది, అందుకని చెప్పి నేను ఇలా జాయిన్ చేద్దాం అనుకో. కానీ ఇప్పుడు ఈమె బతుకుతుందో లేదో చెప్పట్లేదు, కోమలోకి వెళ్ళిపోయింది అంటున్నారు. ఇప్పుడు ఎలాగమ్మా అని చెప్పి వాళ్ళ పాపతో అంటూ ఉంటే, ఆ దేవుడు మనకు ఉన్నాడమ్మా, ఆ దేవుడు నేను ప్రార్థిస్తానని చెప్పి ఆ పాప డ్యాన్స్ వేసే ఆ వినాయకుడి ముందు చూపిస్తూ ఉంటారు. ఇంకా బాగా డ్యాన్స్ వేస్తుంటే అందరూ అనుకుంటూ ఉంటారు, ఈ పాప చాలా కష్టపడుతుంది ఆమె కోమాలో నుంచి బయటికి రావడానికి అని చెప్పి. ఇదంతా అక్కడ నుంచి శివ ఇంకా గగన్, శారద అందరూ చూస్తూ ఉంటారు. ఇంకా అక్కడ ఉన్న మిగతా పేరెంట్స్ వాళ్ళందరూ కూడా కోరుకుంటూ ఉంటారు, భూమి ఎలాగైనా సరే త్వరగా బయటికి రావాలి కోమాలో నుంచి అని చెప్పి. ఇంకా గగన్ కూడా చాలా బాగా బాధపడుతున్నట్టు చూపిస్తూ ఉంటారు, ఏం జరుగుతుందో భూమికి అని చెప్పి. ఇంకా భూమి మరి కోమాలోంచి బయటికి వస్తుందా friends? Thank you for watching my videos. Please subscribe my channel. Thank you.